Daddy, daddy,
Sridhar, Sridhar, my son. Babu, ఇన్నాళ్ళకు వచ్చావా? నువ్వు వస్తావని నన్ను ఉండనని చెప్పి మీ అమ్మ వెళ్ళిపోయింది. ఊరుకోండి. My son.
అమ్మ వీడమ్మ అక్కడ బంగారంగాను గుమ్మంలో అడుగు పెట్టినప్పటి నుంచి వాడెక్కడ తప్పటడుగు వేస్తాడో నేను కంగారు పడుతూ వస్తుంటే మనకంటే ఒక అడ్వాన్స్ ఒక అడుగు ముందే వేసాడు. అయ్యా ఏం నాటకం ఆడాడయ్యా.
అమ్మ నా తల్లి సిగత్తరగా ఇతనే ఒరిజినల్ సీదరేమో అని నాకు అనుమానం వచ్చేసిందయ్యా.
మరి అదేనయ్యా నాటకం అంటేను. మనకు అనుమానం ఆ ముసలాడికి నమ్మకం కలిగించడమే నాటకం. చెప్తా రావయ్యా రావయ్యా, పొద్దుటి నుంచి నీకోసం ఇక్కడ దేవులాడుతున్నా.
గుంటకాడ నక్కలాగా
చెప్తా, ఆ ముసలాన్ని నేను ఇప్పుడు ఇక్కడికి ఎందుకు రప్పించానంట?
రంగంలోకి దిగాలిగా.
రంగము లేదు లింగము లేదు, ఈ ఆస్తిపాస్తులన్నీ నీకు అప్పచెప్పడానికి రప్పించాడు. చూడు, ఇక్కడ వ్యవహారాలు మొత్తం కోట్ల మీద నడుస్తాయి.
ఏమి కనపడవే?
అచ్చు దేవయ్య అనిపించావయ్యా. చూడు, ఆ రాజశేఖరం నన్ను చూస్తే మండిపడతాడు. ఇవాళ మండి పడలేదంటే నేను తీసుకొచ్చాను కనుక మళ్ళీ కోట్లో పాగా వెయ్యాలి. దానికి నువ్వు సహాయం చేయాలి. లోపలికెళ్ళి, నాన్న ఈ వ్యవహారాలన్నీ చూసుకోవాలంటే మామయ్య నా పక్కన ఉంటాడు అని చెప్పు.
కాదంటాడు.
అంటాడు. ససేమిరా వీల్లేదు అని చెప్పు.
అది కాదంటాడు.
అప్పుడు నా ఇష్టం అని చెప్పు.
అది కూడా కాదంటాడు.
అంటే నేను వెళ్ళిపోతానని చెప్పు.
సరే అయితే వెళ్ళిపోతాను. చెప్తా.
అది రే గుళిక, అబ్బా మళ్ళీ ఆస్తి అంతా నా చేతుల్లోకి వచ్చేసినట్టుందిరా.
ఏంటంటే నాకేమో ఆ చేతిలోనే ఉన్నట్టు అనిపిస్తుందండి.
చెప్తా పద.
చూడు శ్రీధర్, ఇక నుంచి నీకు లీగల్ ప్రాక్టీస్ లేదు, ఏదీ లేదు. నా బాధ్యతలు కొన్ని నువ్వు తీసుకుంటే నాకేదో కొంచెం రిలీఫ్గా ఉంటుంది.
డాడీ, ఒక్కసారిగా ఇంత బరువు మొయ్యాలంటే కష్టం. ఇవన్నీ అర్థం చేసుకోవడానికి కాస్త టైం కావాలి.
చదువుకున్నవాడివి, నీ కష్టం ఏమిటి? నువ్వు అర్థం చేసుకోలేకపోవటం ఏంటి? No no, you must take it up.
దేవయ్య కథ మార్చేస్తున్నట్టున్నాడు. ఆహా, ఇంగ్లీష్లో చెప్పినా చాలా బాగా చెప్పావు బావా. నా ఉద్దేశం కూడా అదే. నలిగినంతకాలం నలిగిపోయావు, ఇక నువ్వు నలిగిపోవడం నాకు బొత్తిగా ఇష్టం లేదు బాబు శ్రీధర్.
చెరుకు గళ్ళ ఉండే బాబు చెరుకు పిప్పిలా ఎలా అయిపోయాడు చూడు బాబు. ఆయన మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఆ బాధ్యతలను నువ్వు స్వీకరించాలి బాబు, తప్పదు. ఈ క్షణంలో ఇప్పుడే తప్పనిసరిగా స్వీకరించాలి బాబు, స్వీకరించాలి బాబు.
ఊరుకో మావయ్య, ఊరుకో.
ఊరుకోలేదు బాబు, ఊరుకోలేదు. అమ్మో చెప్తా.
మరీ అంత ఎక్కువగా ఎడకు మావయ్య. చెబుదు గాని డాడీ, మామయ్య గురించి నాకు బాధ్యత ఆశ అలాగే ఉండిపోయింది. ఇప్పుడే చెప్పాను మామయ్యతో తప్పకుండా చేస్తాను అని. అదే
అబ్బే నా గురించి ఎందుకు బాబు, నా సంగతి వదిలే. మీ నాన్న మనసు ప్రశాంతంగా ఉంటే నాకు అంతే కావాలి, దాని గురించి ఆలోచించు.
మామయ్య, నువ్వు మా గురించి ఆలోచించి ఆలోచించే ఇలా తయారయ్యా. ఇకనైనా నీ గురించి మమ్మల్ని ఆలోచించని. డాడీ, మీరు ఒక పని చెయ్యాలి.
ఏమిటి బాబు?
అబ్బా, నా మీద అభిమానంతో వాడేదో అంటాడు కానీ వాడి మాట నువ్వు పట్టించుకోకు బావా. ఈ బాధ్యతలన్నీ స్వీకరించడానికి నా అర్హత ఎక్కడ, నా వయసు ఎక్కడిది బావా?
నీకు వయసు లేకపోవడం ఏంటి మావయ్య, నీ శక్తి నీకు తెలియదు.
చెప్తా.
చెప్పకు, నేను చెప్పేది విను. డాడీ, నేను గనక ఈ ఇంటికి వస్తే మావయ్య కాశీ వెళ్ళి బాగా గుండు కొట్టించుకుంటానని మొక్కుకున్నాడట. దానికి కావాల్సిన దారి ఖర్చులు, టిక్కెట్లు, ఏర్పాట్లు అన్ని మీరు చేయాలి. అంతేనా మావయ్య? అంతేనా డాడీ? ఈ విషయాలని నేను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. పూర్తిగా అర్థమైన తర్వాత మీరు అనుకున్న బాధ్యతలు నేనే తీసుకుంటాను. అంతవరకు మీరే చూడండి. మీ కొడుకుగా నేను ఎప్పుడు మీ పక్కనే ఉంటాగా.
Very well my son, come on, practice చూసొద్దారా. Come on boys, get to work.
ఏ మామయ్య, కాశీ వెళ్ళి బాగా గుండు కొట్టించుకుంటావా? చెప్తా.
ఎప్పుడో వెళ్ళిన మనిషి ఇంతవరకు రాలేదంటే?
లింగ ఇంటి దాకా వెళ్ళొస్తానని వెళ్ళారు. అమ్మా అమ్మా, ఆయన లింగం గారింటి దగ్గర లేరమ్మా. లింగం గారితో కలిసి పట్నం వెళ్ళారంట. ఆ చచ్చు చెప్పాడు. లింగంతో కలిసి వెళ్ళారా?
ఒక్క మాటైనా చెప్పకుండా వెళ్ళాడంటే అంత అవసరమైన పని ఏమైనా ఉందా అమ్మా?
ఏమో.
జరిగిపోయే విషయాల గురించి ఆలోచించవలసిన సమయం కాదు. మీకు కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాలి. ఏమిటంటే,
అయ్యయ్యో, అదేమిటి మామయ్య అలా పేడ కుప్పలా పడిపోయావు? పూల మొక్కలా వద్దాం అనుకున్నాను బాబు, రావచ్చు కదా. చెప్తా, మీరేదో మాట్లాడుకుంటున్నారు, వెళదాం అనుకున్నాను, వెళ్ళొచ్చు కదా. అలా వెళ్దాం వెనక్కి తిరిగాను, నువ్వు ఇలా తలుపు లాగావు, బాగుండదని కింద పడిపోయావు.
డాడీ, గోడలకే చెవులుంటాయని విన్నాను, ఇప్పుడు తలుపులకు కూడా ఉంటాయా చెవులు?
మామూలుగా ఒళ్ళంతా చెవులు ఉంటాయి బాబు. దత్తుడు, నువ్వు ఆ తలుపు దగ్గర ఎందుకు నుంచున్నావో మాకు తెలుసు. నీకు ఈ దొంగ బుద్ధులు దొంగ వేషాలు చచ్చినా పోవు.
బావగారు, చెవులకి నాకు ఎటువంటి సంబంధం లేదు. మన శ్రీధర్ మీద ఎంత ప్రేమ లేకపోతే చెప్తా.
ఆపో, నువ్వు చేసిన మంచి పని ఒక్కటే. నుడుకాలు ఇదిగో తీసుకో. మళ్ళీ నీ మొహం ఇంట్లో కనిపించిందా మర్యాద దక్కదు.
తిడితే తిట్టాడు కానీ కరెన్సీతో కొట్టాడే ఆ ముసలాడు. రావదాయా, మన కలెక్షన్కి ఇది అడ్వాన్స్. శ్రీధర్.
అత్త పుట్టిల్లు మేనమామకు బాగా తెలుసు.
మేనమామ మతలబులు మేనల్లుడికి బాగా తెలుసు.
ఏరు దాటాం కదా అని
చెప్పదగలేసే నీకు ఇదే సరైన గొడవ.
ఇళ్ళగానే పండగ కాదు, బాగా ఆలోచించుకో చెప్తా.
ఇంటి మీద ఎటువంటి ఆశలు పెట్టుకో. ఈ ఇల్లు నాది, ఈ ఆస్తి నాది. I the king here. నేను ఆకాశంలో ఉన్నాను, నువ్వు నా కాలి గోటి దగ్గర ఉన్నావు. మా నాన్న దయతో విశ్లేషణ ఆ ముష్టి ఎరుకుని పో.
డాడీ. ఎవరి అమ్మాయి?
అదేం డాడీ, మన లక్ష్మి.
మన ఇంటి నిండా ఉందిగా లక్ష్మి.
లక్ష్మి ఉన్న చోటుకేగా వస్తుంది.
కాదండి, మనసున్న చోటుకి, నేను ఉండవలసిన చోటుకి వచ్చాను.
<laughs> Very good. Mahalakshmi మా ఇంటికి వచ్చిందన్నమాట. మా వాడి చేతులతో మూడు ముళ్ళు వేసి కట్టిపడేయడానికి ముహూర్తం ఇప్పుడు పెట్టించుకుంటావమ్మా?
ఎప్పుడో ఎందుకు అంకుల్, ఈ రాత్రికే. చిక్ చిక్. మాకంటే నీకే అంత తొందరగా ఉందా?
తొందర ఆవిడ కాదు మేడం, నాకు.
లేదు అంకుల్, నన్ను పెళ్లి చేసుకుంటే తప్ప ఈయన ప్రపంచ ఛాంపియన్ కాడని జ్యోతిష్కుడు చెప్పాడు.
ఏ సుబ్బారావు, నీకు మంచి గోల్ కీపరే దొరికింది.
మనం చేతగాని వెధవలమైనా అయి ఉండాలి, వాడు తెలివైన వాడైనా అయి ఉండాలి. అసలు మంచా చెడ అవునా కాదా అని ఆలోచించకుండా ఆ ముసలాడిని ఆ రోజే మనం లేపేవలసి. సంతలో శని కొనుక్కొచ్చినట్టుగా దేవయ్య గారిని తీసుకొచ్చి మన నెత్తిన పెట్టుకున్నాం.
వాడు దేవయ్య కాదు, దెయ్యం. పాతాళం దాకా పాతుకుపోయాడు. తిరిగి తిరిగి లక్ష్మి కూడా ఆ గోడ మీద పల్లె అయిపోతుంది. ఏమైనా దేవయ్య గారు గొప్ప జాతకుడు.
సిగ్గు లేకుండా వాడు పొగుడుతున్నావా? దేవయ్య ముసలాడు, వాళ్ళని లేపేయడం పది నిమిషాల పనిరా.
ఇలా నిమిషాలు గంటలు అనుకుంటూనే సంవత్సరాలు తొలిపోయాయి. ఎమర్జెంట్ గా ఇద్దరిని లేపైపోతే అంతే సంగతి.
నేను మీలాగే విశ్వాసం నేను ఎదవననుకుంటారా? ఏంటట చూస్తారు? దయ్యాలనుకుంటారా? అరే నేను దేవైనాయా?
నువ్వు శ్రీధరువి, కోట్ల ఆస్తికి వారసుడు.
లేదు, చెత్తగా లేదు, ఆస్తి లేదు, ఆవకాయ లేదు. నా తుండు, నా చొక్కా, నా పంచి నాకున్నాయంటే చాలు.
అమ్మనాయమ్మ, అమ్మనాయ అబ్బా, మళ్ళీ ఇదే నాటకమా? మా చుట్టూ చేతిలో ఉంది కదా, నీ ఇష్టమైన ఆడతాం అనుకుంటున్నావా? నిన్ను సంపరన్నా చంపేస్తా కానీ ఆస్తి మాత్రం నీకు దక్కనేమో.
ఏంటదే మళ్ళీ
సంపరన్నా చంపేస్తా.
నీ చెప్పు తీసుకుని నిన్ను కాదు మీ ఇద్దరిని వాయించేస్తాను. ఏదో ఆ రోజు పెద్ద మనుషులు ఏడుస్తున్నారు కదా అని ఇంత పని చేశానయ్యా. ఇదిగో ఏంటి కోట్ల ఆస్తికి ఇనపెట్టి తాళాలు.
కాదు,
ఎంత చెట్టు ఏకరం లేకపోతే ఏంటయ్యా? ఆ ముసలాడికి మీరంటే పడతాయి, ఆయన దృష్టిలో మీరు వస్తాయి ఎవరాయే? ఆ రోజు నేనే మిమ్మల్ని చీకొట్టకపోతే ఆ ముసలాడు నన్ను నమ్మేవాడా? ఈ తాళాలు నా చేతికి ఇచ్చేవాడా?
అదేనయ్యా, అలా హాయిగా ఊళ్ళో భారంలాగా బతుకుతున్నాను. నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. చిచ్చి చిచ్చి, పైగా బండ ఒకటి.
ఓహో, అదా విషయం.
మీ మనుషులే కదా, ఈ విషయం మా చెవిలో ఒక్క మాట పోయిందా? నేను నాటకం ఆడుతున్నట్టు నా చెవులో మీరు, మీ చెవిలో నేను ఊదుకుంటా కూర్చుంటే ఆ ముసలాడి ఎంత కనిపెట్టి మన చెప్పులు పెట్టుకుంటారు. అసలు ఇంత బుర్రలేని వాడు ఈ పనికి ఎందుకు వచ్చారయ్యా? అడిగికెళ్ళి జప చేసుకుంటూ కూర్చుంటా.
నువ్వు చెప్తే సంతలో పునుగులు కూడా అమ్ముకుంటున్నావయ్యా. దీనికేంటి పాపం తెచ్చుకోవాలి మా మాట విని.
నాకు అసలే కాంపరంగా ఉంటారు. ఇదిగో నేను ఎంత నాటకం ఆడిపోతే ఆ ముసలాడు నా చేతికి తాళాలు ఇచ్చాడు. ఈ తాళాలు పెట్టుకుని ఈ అప్పటి నుంచి ఈ డబ్బు వెళ్ళిపోవచ్చు కదా, ఎందుకంటే నువ్వు తెచ్చుకుంటే ఇక్కడికి ఎందుకు తెచ్చారు చెప్పు. నువ్వేందుకు చెప్తా? ఇదిగా మీ అమ్మ మీకు ఏం పోసి పెంచారు కానీ మా అమ్మ నాకు విశ్వాసం పోసి పెంచిందయ్యా.
మమ్మల్ని క్షమించు, నీ విశాల హృదయంతో మమ్మల్ని క్షమించేసి.
నన్ను బతకక్కర్లేదయ్యా. ఈ ఆస్తి కాజేయాలని నాకు దురాశ లేదు. నాకు పంచల షాపు దారి ఖర్చులు ఇస్తే చాలు. నీకోసమే ఈ ఆస్తి నాకు రాసి ఇవ్వమని ముసలి బతిమాలేదు. నువ్వు నా కొడుకు కదా, అది నీ పేరుంటే నా పేరుంటే సచ్చయ్య అన్నాడు. ఇంకా లాభం లేదని తాళాలు తీసుకొచ్చా.
దేవయ్యా, విశ్వాసం అంటే నీదేనయ్యా.
ఇదిగో ఇట్టా పొగిడి పొగిడి నన్ను ములగ చెట్టెక్కించొద్దయ్యా. ఇవాళ ఊళ్ళో పెళ్లి ముహూర్తాలు ఉన్నాయంట, మీరు కూడా ముహూర్తం పెట్టుకుని బాగా దోచేసేయండి. ముసలాడు చాలా తోడు, ఎదురు తిరుగుతాడు, ఎందుకైనా మంచిది. మన వాళ్ళు ఎవరైనా గట్టాలు ఉంటే.